ఇక్కడ కూరగాయలకు సంబంధించి ఒక వార్త కనబడుతుంది. Chlorpyrifos డేంజర్ బెల్స్ అంటూ కూరగాయలు పండ్ల తోటలపై విచ్చలవిడిగా పిచికారి, వాటిని తినడంతో దెబ్బతింటున్న నాడీ వ్యవస్థ, సడన్ బ్రెయిన్ స్ట్రోక్ అంటూ దేశంలో ప్రతి 40 సెకండ్లకు ఒకరికి బ్రెయిన్ స్ట్రోక్, ప్రతి 4 నిమిషాలకు ఒక బ్రెయిన్ స్ట్రోక్ మరణం. ఇటీవల కాలంలో రాష్ట్రంలో పెరుగుతున్న కేసులు, ఇందుకు ప్రధాన కారణం కడుపులో క్లోరిపైరిఫాస్ అవశేషాలు చేరడమే. 40 దేశాల్లో ఇప్పటికే ఈ పురుగు మందుపై నిషేధం, మన దేశంలో నిషేధించాలంటూ పెరుగుతున్న డిమాండ్లంటూ కూరగాయలు పండ్ల తోటల్లో పురుగుల మందుగా పిచికారీ చేస్తున్న క్లోరోఫైరిఫాస్ ఇది ఉంది కదా, క్లోర్ఫైరిఫాస్ మనందరికీ తెలిసింది. అయితే ఈ డేంజర్ బెల్స్ మోగిస్తుంది. 40కి పైగా దేశాల్లో నిషేధం ఉన్న ఈ పురుగు మందును మన దేశంలో మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో విచ్చలవిడిగా వాడుతున్నారు. నేనేమంటున్నా, ఇది రైతులను బదనాం చేసే కుట్ర తప్ప ఇంకోటి ఏం లేదు. అమ్ముతున్న దొంగ ఎవడు, దళారులు ఎవరు, అసలు తయారు చేస్తున్నాడు ఎవడు, కంపెనీలు మార్కెటింగ్ చేస్తున్న ఆ సన్నాసులు ఎవరు, అదంతా ఇడిచిపెట్టి ఇలా రైతుల మీద ఇడిచిపెట్టి రైతులు కొడుతురు కాబట్టి పండ్ల మీద కూరగాయల మీద అందుకోసానికే నాశనం అవుతుందని చెప్పి ఇలా మళ్ళీ రైతుల దిక్కే అది చూపెట్టబట్టి నష్టం రైతులకే, బదనాము రైతులకే, అన్ని రైతులకే అంటే ఎట్లనే? నడిమిట్లో వేసుకోండి జరా కొద్దిగా అంతా కొంచెం సపోర్ట్ చేయరు, హెల్ప్ చేయరు రైతులకి. తింటురు కదా, ఓ రూపాయి మా మీద తింటురు కదా, మా బతుకుల మీద. ఇప్పుడు ఏదో అంటారు కదా, చచ్చిపోయిన శవాల మీద పేలాలు ఎరుకున్నట్టు రైతుల దిక్కు చస్తుంటే అది ఇడిచిపెట్టిరు, రైతులు కొట్టే పురుగు మందులు మళ్ళీ ప్రమోట్ పడి చేస్తుండే చెప్పురు కదా. ఇప్పుడు ఫర్టిలైజర్ షాప్లో పెట్టకపోతే రైతు అయితే తయారు చేసుకోడు కదా, ఆయనంతలో ఆయనైతే ఇంట్లో కూర్చొని ఆయనతో ఒక సైంటిస్టులకైతే కూర్చొని చేసుకోడు కదా. ఎవడో ఒకడు తయారు చేసి పెట్టిన కంపెనీలకి వెళ్ళి వచ్చిన మందుని వాడు అమ్మితే మన దగ్గరకు పోయి కొనడానికి పోతే వాడు ఏమంటారు రెఫర్ చేస్తేనే మళ్ళీ చాలామందికి తెలుసు రైతులకి, రైతు ఏ రైతు ఆయనంతలో ఆయన పోయి నాకు పలానాది పలానాది అని అడగరు. చాలా తక్కువ సందర్భాలలో ఆయనకు ఐడియా ఉంటేనే పలానా ఈ ఎండ్రనిత్తులు ఇరి, ఈ గింజలు ఇరి, లేకపోతే గవీరు గివీరు అని పేర్లు చెప్తాడు, బీస్ బీసీరు పొటాషీరు అని చెప్పి. కానీ చాలా మట్టుకు ఈ పెస్టిసైడ్స్కి సంబంధించి షాపోడు ప్రమోట్ చేస్తాడు. మనకి ఆ ఫర్టిలైజర్ షాపోడు ఏం రాజా ఇది మంచిగుంటుంది నీకు తెలియదా అంటే, ఏ ఇది ఏమోనే అంటే నీకు ఎందుకు, నేను చెప్తున్నా కదా కొట్టుపో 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 కొట్టుపో, వానికి పైసలు వస్తాయి కమిషన్. ఆ షాపుల మీద నిఘా ఉండదు, అధికారులు ఏం చేస్తారో తెలియదు. గ్రామాలలో వ్యవసాయ అధికారులు నీతులు చెప్తారు. మళ్ళీ ఒకనాడన్న మరి ఏ ఫర్టిలైజర్ షాప్లన్నా సెర్చ్ చేసిరా మీరు? ఒక్కనాడన్న అసలు వాళ్ళు ఏం అమ్ముతుర్రు, ఏ బ్రాండ్ అమ్ముతుర్రు, అవి ఒరిజినల్ అయినా కాదా, డూప్లికేటా, విత్తనాలు ఏంటి, పెస్టిసైడ్స్ ఏంటి, నిషేధించిన ఏమన్నా అలా అమ్ముతున్నారా, ఇవేముండవు మనకు. ఎంతసేపు రైతులు వస్తే అటెలగొట్టుడు ఇటెలగొట్టుడు అటెగవాడు ఇటెగవాడు, ఏం డ్యూటీలు చేస్తారో వాళ్ళకే తెలిసి ఉండాలి ఆ కొద్ది మంది. అయితే అందుకోసానికి ఇప్పుడు చివరిగా మనం తినే పండ్లు కూరగాయలల్లా ఈ ఏదైతే ఈ క్లోర్ ఫైరిపాస్ ఉందో దీని ద్వారా ఇబ్బందులు వస్తున్నాయి. సో ఎక్కడెక్కడ దీన్ని ఒకవేళ నిషేధించినా మన దగ్గర ఎందుకు నిషేధిస్తలేరు అని చెప్పడానికి ఇక్కడ అడుగుతూ ఉన్నారు. 40 దేశాల్లో ఆల్రెడీ నిషేధం ఉందట దీనిపైన, ఈ మందు పైన. మరి ఇది అందుబాటులోనే లేకపోతే సపరేట్ కూకుంటారు కదా రైతులు కూడా, ఏం ఎగబడెగబడి అదే కొని కొట్టాలని ఏం లేదు కదా, అలా వేరే అందుబాటులో ఉంటే వేరే చేస్తారు.